ఈరోజు కౌన్సిల్ సమావేశంలో దగ్గర దగ్గర 20 సబ్జెక్టులు ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది 13వ సబ్జెక్టు. ఆ 13వ నంబర్లో స్టాండింగ్ కౌన్సిల్ లాయర్ని మనం ఎన్నుకోవడం, ఆ ఎన్నుకోవడం విషయంలో మేమంతా కూడా 6 మంది, దగ్గర దగ్గర 7 మంది వేసినారు. దాంట్లో 7 మంది వేసింటే ముగ్గురు అనర్హుడు అయినారు, 6 మంది ఉన్నారు. 6 మందిలో ఫస్ట్ వర్షన్ ఉన్న కృష్ణారెడ్డి గారిని మేము ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మనం అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసిన 5 నిమిషాల తర్వాత ఆమోదం తెలిపేకి ఇంకా చైర్మన్ గారు రెడీగా ఉన్న టైంలో కోఆప్షన్ మెంబర్ లేసి ఏదో మాట్లాడకపోతే, మేము కోఆప్షన్కి దీనికి సంబంధం లేదు, ఆయన సలహాలు ఇచ్చేవరకే ఇది మాట్లాడేది లేదని మేము గలాట చేసే లోపల అందులోనే దీన్ని మేము వాయిదా పద్ధతి అన్నారు. వాయిదా వేస్తున్నామంటే కూడా వాయిదాకి మెజార్టీ తీసుకోండి, మేము దగ్గర దగ్గర 19 కౌన్సిలర్లు ఉన్నామన్నా కూడా వినిపించుకోకుండా మేము వాయిదా వేస్తున్నామని చెప్పి చైర్మన్ గారు వేసుకున్నారు. ఇది చాలా నిజంగా ప్రజా రాజ్యంలో ఇంత అధ్వానం చేయడము నిజంగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. దీన్ని యాక్షన్ తీసుకొని ఇమీడియట్ గా మన నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో మనము కమిషనర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా ఇమీడియట్ గా దీన్ని అర్జెంట్ సమావేశంగా 2-3 రోజుల్లో ఏర్పాటు చేస్తామని చెప్పినారు. ఎందుకంటే మనం 19 మంది ఉన్నాం, యాక్చువల్లీ కావాల్సింది 17 మంది, 37 మందిలో మెజారిటీ 18 మంది వస్తే చాలు. అటువంటిది మేము 19 మంది, ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు 20 మంది అవుతారు. ఇంతమంది చెప్పినా కూడా వీళ్ళు ఈ విధంగా ఇప్పుడే కాదు, అది 4 ఏళ్ల నుంచి కూడా ఎప్పుడు కూడా ఏ మీటింగ్ కూడా ఫుల్ఫిల్ చేయకుండా మధ్యలోనే మేము అన్ని ఆమోదిస్తున్నామని చెప్పినారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చింది కాబట్టి ఆమోదం లేకుండా వాయిదా చేస్తున్నామని చెప్పిపోయినారు. వాళ్ళు కూడా టక్కనే అది అలవాటు అయిపోయింది, ఆమోదం చెప్తున్నామని మధ్యలో లేచిపోయేది. అదే విధంగా ఈసారి కూడా చేశారు. ఇన్ని రోజులు ఏమంటే మనకి మెజార్టీ లేదు కాబట్టి మేము కూడా ఊరుకుండాల్సి వచ్చింది. ఇప్పుడు మెజార్టీ ఉండి కూడా వాయిదా అని చెప్పడం చాలా ఇది అన్యాయం, దీన్ని ఖండిస్తున్నాం.